హలో అండి, ఈరోజు వీడియోలో కమ్మనైన గోంగూర రోటి పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా మెంతులు వేసుకోవాలి, కొద్దిగా ధనియాలు కూడా వేసుకోవాలి, జీలకర్ర కొద్దిగా, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. సేమ్ కడాయిలోకి గోంగూర వేసుకోవాలి. ఇప్పుడు గోంగూరలోకి కొంచెం చింతపండు వేసుకోవాలండి. తెల్ల గోంగూర పులుపు తక్కువ ఉంటుందండి, అందుకని చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. గోంగూర ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చల్లార్చుకోవాలి. వేయించి పెట్టుకున్న ధనియాలు ఎండుమిర్చిలోకి కొద్దిగా పల్లీలు వేసుకున్నానండి. వేయించుకున్న పల్లీలు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దంచుకుందామండి. ఇలా దంచుకున్నాక వేయించుకున్న గోంగూర వేసుకొని దంచుకోవాలండి. కొద్దిగా వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకొని దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. కొత్తిమీరను కూడా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ఒక సగం వేసుకోవాలండి. వేసుకొని దంచుకోవాలి. ఇలా దంచుకుంటేనే మంచి టేస్ట్ వస్తుందండి. ఎక్కువ దంచుకోకూడదు, లైట్గా దంచుకుంటే సరిపోతుంది. అంతేనండి, మన తెలుగింటి వారి gongura roti pachadi రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపు పెట్టేసుకుందామండి. పోపు కోసం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా ఎండుమిర్చి వేసుకోవాలి. కొద్దిగా ఇంగు వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదండి, పచ్చడిలోకి వేసేసుకుందాం. చూసారా అండి, ఎంతో టేస్టీగా ఉండి gongura roti pachadi రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.